హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆధార్కి సంబంధించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. అప్డేట్ ఏంటంటే, మనం ప్రతి ఒక్కరం కూడా ఆధార్ కార్డు అయితే అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఆధార్కి సంబంధించి కేంద్రాలకి అయితే వెళ్ళి మనకి ఏదైనా అప్డేట్ చేసుకోవాలంటే చేసుకుంటాం కదా. ఏంటంటే అడ్రస్ కానీ, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేకపోతే ఫోటో కానీ, లేకపోతే ఇంకేమైనా నేమ్స్ ఏమైనా తేడా ఉన్నా కానీ అవి అయితే చేంజ్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ మధ్యకాలంలో అయితే ప్రతి ఒక్కరు కూడా కేంద్రాలకు వెళ్ళి అయితే చేయించుకోవాల్సి వస్తుంది కదా. దానికి సంబంధించి అయితే ఆధార్ కార్డుకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే uidai అయితే ఒక యాప్ అయితే తీసుకురానుంది. ఈ ఆధార్ అని ఒక యాప్ అయితే తీసుకొస్తుంది. ఆ యాప్ గురించి అయితే తెలుసుకుందాం ఫుల్ డీటెయిల్స్ కూడా, అది ఎలా పనిచేస్తుంది, అదే దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కూడా ఈరోజు తెలుసుకుందాం. ఏమైనా అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఫోటో కానీ, లేకపోతే ఏదైనా అడ్రస్లు కానీ ఏమైనా అప్డేట్ చేసుకోవాలనుకుంటే కేంద్రాలకి అయితే వెళ్ళే వాళ్ళం. అలాగే లేకపోతే వెబ్సైట్లో కొన్ని అయితే ఆప్షన్లు ఇచ్చాడు కదా, అడ్రస్ కానీ లేకపోతే ఏమైనా నేమ్ అయితే నేమ్ అయినా డేట్ ఆఫ్ బర్త్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అయితే ఇలా కాకుండా మీకు అయితే కొత్తగా అయితే ఒక యాప్ అయితే తీసుకొస్తున్నారు. ఆ యాప్ ఏంటంటే దాంట్లో ఏంటంటే ముఖ్యంగా మనకి ఏమైనా అడ్రస్ చేంజ్ కానీ, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ కానీ, లేకపోతే ఫోటో చేంజ్ కానీ, లేకపోతే ఇంకేమైనా నేమ్ చేంజ్ కానీ, లేకపోతే ఇంకా అడ్వాన్స్గా ఏంటంటే మొబైల్ నెంబర్ కూడా మనం అయితే చేంజ్ చేసుకోవచ్చు దాంట్లో. అయితే ఈ యాప్ వచ్చేసి మనకి నవంబర్ నుంచి అయితే ప్లే స్టోర్లోకి అయితే అందుబాటులోకి అయితే రానుంది. ఈ యాప్లు అయితే అన్నీ కూడా ఇవి నేను చెప్పేవన్నీ కూడా మీరు అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఏంటంటే మనకి ఏమైనా కేంద్రానికి వెళ్ళాల్సిన పని ఏంటంటే మనకి బయోమెట్రిక్ ఉంటుంది కదా, ఫింగర్స్ ఉంటాయి కదా, ఆ ఫింగర్స్ వేయడానికి, అలాగే మనకి ఫోటో కళ్ళు ఉంటాయి చూడండి, వాళ్ళ కళ్ళు ఏమైనా మనకి అప్డేట్ చేసుకోవడానికి మాత్రమే మనం ఆధార్కి సంబంధించి కేంద్రానికి అయితే వెళ్ళవలసి వస్తుంది. అంతే తప్ప ఇంకా మిగతా అన్నీ నవంబర్ నుంచి అయితే మీకు మిగతాయి కూడా అన్నీ కూడా ఈ ఆధార్ అనే యాప్లో అయితే మొత్తం అన్నీ చేసుకోవచ్చు మీరు. అడ్రస్ కానీ, లేకపోతే ఫోటో చేంజ్ కానీ, లేకపోతే నేమ్ చేంజ్ కానీ, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఇంకా బెస్ట్ ఏంటంటే మొబైల్ నెంబర్ కూడా మీరు అయితే చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ అయితే మనకి త్వరలో అయితే రానుంది. అలాగే నవంబర్లో ఈ యాప్ వస్తుంది కదా, ఈ యాప్ రాగానే మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను నేను. మీరైతే ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, అలాగే దాంట్లో అడ్రస్ ఎలా చేంజ్ చేయాలి, అలాగే ఫోటో ఎలా అప్లోడ్ చేయాలి, అలాగే మనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కూడా ఎలా అప్లోడ్ చేయాలి, అలాగే మొబైల్ నెంబర్ ఎలా చేంజ్ చేయాలి కూడా అనేది కూడా వీడియో అయితే చేస్తాను నేను త్వరలో. అయితే నవంబర్ నుంచి మీకు యాప్ రన్నింగ్లో అవుతుంది కాబట్టి అప్పుడైతే చేయడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.